విష్ణువు యొక్క కపిలముని అవతారం గురించి మీకు తెలుసా? సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఈ సృష్టి యొక్క బాధ్యతను బ్రహ్మదేవుడికి అప్పచెప్పాడు. అందులో భాగంగా బ్రహ్మ తన నుండి కొంతమంది ఋషులను సృష్టించాడు. అందులో ఒకడు కర్దమముని. ఈయన ఆ నారాయణుడిని గురించి తపస్సు చేయగా నారాయణుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు కర్దమముని ఇలా అంటాడు, ఓ దేవదేవ, ఈ విశ్వంలోని ప్రతి జీవి వివాహం, సంతానం అనే సంసారంలో పడి నీ మాయ వల్ల నిన్నే మర్చిపోతారు. కానీ నాకు నీవే కుమారుడిగా జన్మించి నన్ను ఈ మాయ నుండి తప్పించు అని వరం కోరుతాడు. అప్పుడు విష్ణువు ఇలా అంటాడు, నీవు స్వయంభువు మనువు మరియు శతరూపుల కుమార్తె అయిన దేవహూతిని వివాహమాడు. తన వల్ల నేను నీకు కుమారుడిగా జన్మిస్తాను అని చెప్పి అంతర్ధానం అవుతాడు. అప్పుడు కర్దమముని దేవహూతిని వివాహం చేసుకుంటాడు. వీరికి తొమ్మిది మంది కుమార్తెలు జన్మించిన తర్వాత ఆ శ్రీహరి కపిలముని అవతారంలో కుమారుడిగా జన్మిస్తాడు. మీకు కంటెంట్ నచ్చినట్టయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.